ఏ స్త్రీమూర్తి కూడా ఎప్పుడూ కూడా నిరంతరం కూడా సౌభాగ్యవతిగా ఉండాలని చెప్పి ఈ యొక్క సూత్రధారణ అనే కార్యక్రమాన్ని చేశారు. అలాగే యజ్ఞయాగాది క్రతువులు చేసేటువంటి ఫలితంలో అటువంటి లోపాలు ఏవైనా ఉన్నట్లయితే కనుక ఈ స్వామివారికి కనుక యజ్ఞోపవేతం సమర్పించినట్లయితే యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సర్వం పురస్తాదు అని చెప్పాడు. అంటే పరమ పవిత్రమైనటువంటి ఆ యజ్ఞోపవేతాన్ని స్వామివారు సమర్పించినట్లయితే మనం యజ్ఞయాగాది క్రతువులు చేయలేకపోయినప్పటికీ ఆ చేయలేకపోవడం వల్ల వచ్చేటువంటి ఆ ఫలితాలు ఏవైతే చెడు ఫలితాలు ఉంటాయో అవి లేకుండా ఉండటం కోసం ఇటువంటి యజ్ఞోపవేతాన్ని సమర్పించమని చెప్పి చెప్పారు ఆగమ శాస్త్రంలో. అందుకని ముందుగా అందరు స్త్రీమూర్తులు కూడా సౌభాగ్యవతులుగా ఉండాలని చెప్పి సూత్రధారణ, స్వామివారికి యజ్ఞయాగాది క్రతువుల ఫలితాలు ఇమ్మని చెప్పి యజ్ఞోపవేతాన్ని ఇక్కడ శాస్త్రవచనం ప్రకారం సమర్పించాం. యజ్ఞోపవేతం పరమం పవిత్రం మాంగళ్యధారణ యజ్ఞోపవేతారణ ముహూర్తస్య ముహూర్తోస్తు. ఇప్పుడు తలంబ్రాలే పో తలంబ్రాలు అనే కార్యక్రమాన్ని చేస్తారు పాణిగ్రహణ మహోత్సవంలో.
ఇబ్బంది పడతాను.
ఈ తలంబ్రాలు అయిపోయిన వెంటనే.